ఈరోజు జ్యేష్ఠ మాసము శుద్ధ చతుర్దశి ఉందండి, అనురాధ నక్షత్రము. ఈరోజు విశేషం ఏమిటి అంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో పరమాచార్యులు పరాశర భట్టరు అని వీరు చాలా విశేషమైన కృషి చేసిన వారు మన సాంప్రదాయం కోసం. ఎందుకంటే చాలా గొప్పవారు. చాలా చిన్న వయసులోనే వీరు పరమపదం చేరుకున్నప్పటికీ వీరు ఎన్నో విషయాలను అనుగ్రహించడం జరిగింది. అటువంటి పరాశర భట్టరి యొక్క తిరునక్షత్రము మనకు ఈ చతుర్దశి రోజు, అంటే మనకు మంగళవారము, జ్యేష్ఠ మాసము, మరి అనురాధ నక్షత్రంలో వీరు జన్మించారు. కాబట్టి మనకు వీరి యొక్క తిరునక్షత్రం సందర్భంగా వీరి యొక్క జీవిత విశేషాలను మరియు వీరు చేసిన సంస్కరణలు ఏంటివి మన సాంప్రదాయంలో, వీరి యొక్క వైభవం ఏంటి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా వీరు తిరునక్షత్రం సందర్భంగా మనం వీరి యొక్క తిరునక్షత్ర తనయను అనుసంధానం చేసుకుందాము. తిరునక్షత్ర తనయ మాధవే మాస్యానురాధా జాతం భట్టార్య దేశికం గోవింద గురుపాదాబ్జ భృంగరాజమహం భజే. ఇది మనం రోజు చదువుకునేది నిత్యతనయ. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. వీరు మనకు శ్రీరంగంలో ఉండేవారు. మనం శ్రీ పరాశర భట్టార శ్రీరంగేశ పురోహిత అంటే శ్రీరంగనాథ స్వామికి పురోహితులుగా ఉన్నారు. శ్రీరంగనాథులు ఏ రోజు ఎప్పుడు ఏమేం చేయాలనేది నియమించిన వారు, అమలు పరిచిన వారు, వీరు నిర్దేశించినారు శ్రీరంగంలో అన్నమాట. అంటే రామానుజాచార్యుల తర్వాత వీరు అక్కడ ఉండి అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని వీరిని శ్రీరంగేశ పురోహితుల అని అంటారనమాట. అయితే వీరు శ్రీరంగంలోనే ఉన్నారు. శ్రీరంగంలో మన రామానుజాచార్యులు ఎంబెరుమానార్ యొక్క శిష్యులు కూరత్తాళ్వాన్, ఆ కూరత్తాళ్వాన్ యొక్క కుమారులు అన్నమాట. వీరు రంగనాథుల యొక్క ప్రసాద విశేషం వల్ల అవతరిస్తారు. అయితే ఎలాగనేది అది కొంచెం మనం తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు కూరత్తాళ్వాన్ జీవిత చరిత్రలో మనము వైభవంలో తెలుసుకున్నాం. అయితే ఈ కూరత్తాళ్వాన్ మరియు ఆండాళ్ వీరి యొక్క ధర్మపత్ని, వీళ్ళు అక్కడే ఉంటారు శ్రీరంగంలోనే. రామానుజాచార్యుల శిష్యులు కదా, అక్కడే నివసిస్తూ ఉంటూ కైంకర్యం చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అయితే వీరు రోజు భిక్షాటనకు వెళ్ళి శిష్యరికం చేస్తారు, కానీ వాళ్ళు భిక్షాటనకు వెళ్ళి భిక్ష తెచ్చుకొని భోజనం చేస్తారు. ఆ రోజు చాలా వర్షంగా ఉందని వీరు బయటకు వెళ్ళకుండా అలాగే పడుకుంటారు, భిక్షకు వెళ్ళరనమాట. అయితే ఏమవుతుంది, గుడిలో ఎంబెరుమానార్కి ఆరాధన నైవేద్యం నివేదించిన గంట సవ్వడి వినిపిస్తుంది అనమాట. అప్పుడు ఈ ఆండాಳು ఉంటుంది కదా, ఈ కురత్తాళ్వాను భార్య, ఆమె ఏమనుకుంటుంది అంటే, ఇక్కడ నీ భక్తుడేమో ఉపవాసం ఉన్నాడు, మంచిగా నువ్వైతే ప్రసాదాన్ని ఆస్వాదిస్తున్నావా, భోగాన్ని భోగిస్తున్నావా అని అనుకుంటుందన్నమాట ఆమె మనసులో. అయితే సర్వజ్ఞుడు కదా రంగనాథుడు ఆ పరమాత్ముడు, కాబట్టి ఈమె మనసులో భావాన్ని గ్రహించి వెంటనే అక్కడ ఉత్తమ నంబి పరిచారకుడు ఉంటాడు, అక్కడ నివేదన చేసే అతను. అయితే అతన్ని పిలిచి ఏమంటారంటే, ఈ ప్రసాదాలన్నీ తీసుకుని వెళ్ళండి, ఆండాళ్ళకి ఇవ్వండి అని వీళ్ళ ఇంటికి పంపిస్తారనమాట పెరుమాళ్ళు, పెరియ పెరుమాళ్ళు. అయితే అట్లా వాళ్ళు తీసుకొని వస్తారు, మొత్తం ప్రసాదాలన్నీ కూడా తీసుకొని వీళ్ళ ఇంటికి వస్తారు, వచ్చి వాళ్ళకి ఇస్తారు. అయితే అప్పుడు ఆళ్వానికి ఇచ్చినప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు, ఇదేంటి మా ఇంటికి ఇట్లా ప్రసాదాలు తీసుకొచ్చిండ్రు అని, నువ్వేమన్నా అడిగావా అన్నట్టు ఆయన పత్నిని వైపు చూస్తారనమాట. అయితే ఎంబెరుమానాడికి ఆళ్వాన్ వైపు తిరిగి, మీరు ఎంబెరుమానాడికి ఫిర్యాదు చేసిండ్రా అడుగుతాడు. ఇట్లా ఆళ్వాను ఆమె అభ్యర్థన ఈమె మనసులో అనుకున్న విషయాన్ని గ్రహించాడు అని అప్పుడు వాళ్ళు తెలియజేస్తారనమాట. అయితే ఆ ప్రసాదాన్ని ఆయన నిరాకరిస్తాడు ముందు. కానీ తర్వాత ఎంబెర్మానాడు పట్టుబడతారు. ఎందుకు నువ్వు ప్రసాదం తీసుకోవలసిందే, దీనివల్ల నీకు మంచి జరుగుతుంది, ఆమె నన్నేమీ అడగలేదు అని చెప్పిన తర్వాత వాళ్ళు కొంత తిని మిగిలిన దాన్ని ఆండాళ్ళకి ఇచ్చేస్తే అప్పుడు ఆమె 2 పిడికెళ్ళ ప్రసాదము తీసుకుంటుంది. అట్లా ఆ ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల ఈమె గర్భవతి అయ్యి ఈమెకు ఈ కవల పిల్లలు పుడతారనమాట. ఆ విధంగా అనుగ్రహించబడతారు వీళ్ళు. వాళ్ళిద్దరికే వీళ్ళు పేర్లు ఏం పెడతారంటే పరాశర భట్టర్, వ్యాస భట్టర్ అని పెడతారు. అయితే వీళ్ళకి 11వ రోజు పురుడు చేస్తారు కదా, చేసినప్పుడు ఇక్కడ గోవింద భట్టర్ అని ఉంటారు కదా, మన రామానుజుల యొక్క కజిన్ బ్రదరు. ఆయన ఆ గోవింద భట్టర్కి ఏం చేస్తారంటే ఆయన ఈ వీళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి ద్వయమంత్రాన్ని ఉపదేశిస్తారనమాట. ఆ 11 రోజుల పిల్లలకు. అంటే ఎప్పుడు మనం ఇప్పటికైనా పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే దేవుడి పేర్లు పెడుతుంటారు పిల్లలకు. ఆ రోజుల్లో వాళ్ళు ఆ విధంగా ద్వయమంత్రాన్ని వినిపించేవాళ్ళు, చెవులో వినిపించారట. అప్పుడు ఎంబెర్మానార్ అంటే రామానుజాచార్యులు వీరికి ఏం ఆదేశిస్తారనమాట, నువ్వే వీళ్ళకి ఆచార్యులుగా ఉండాలి అని. అదేవిధంగా ఏమంటారంటే ఈ రంగనాథుడు అప్పుడు భట్టర్ను, పరాశర భట్టర్ను దత్తపుత్రుడిగా ఇవ్వాలి, నా దగ్గరనే పెరగాలి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు ఈ రామానుజాచార్యులు కూరత్తాళ్వానికి చెప్తారు, ఈ రంగనాథుడిని దత్తత ఇవ్వు నువ్వు అని. ఆ విధంగా రంగనాథస్వామి తన సొంత పుత్రుడిగా దత్తత చేసుకున్నటువంటి అదృష్టవంతులు ఈ పరాశర భట్టర్ అన్నమాట. అక్కడే ఉంటూ ఉంటారన్నమాట. అయితే ఈ భట్టర్ చిన్నతనంలోనే తన సన్నిధిలో శ్రీరంగనాంచియారు కూడా ఆయన జాగ్రత్త చూసుకుంటుంది. ఆ పెరుమాళ్ళే, ఆ జగన్మాత అయిన రంగనాంచియారు రంగనాథ స్వామి తల్లిదండ్రులుగా వీరిని చూసుకుంటూ ఉంటారన్నమాట. అంత ప్రేమ వాళ్ళకి. అట్లా చిన్నతనంలోనే వీరు ఏం చేస్తారు అంటే కోయిలకి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ కోయిల అంటే దేవాలయం అన్నమాట. అయితే అక్కడ మంగళాశాసనం కోసము గుడిలోకి వెళ్ళి నమస్కరిస్తూ ఉంటారు. అయితే పెరియ పెరుమాళ్ను పూజించిన తర్వాత బయటకు ఇద్దరు వైష్ణవులు, అంటే శ్రీ వైష్ణవులే కదా అక్కడ ఉండేది, అనంతాళ్వాను మరియు ఎంబెరుమానారు, వీళ్ళందరూ కూడా అక్కడ కైంకర్యం చేసి సేవించుకొని వస్తూ ఉన్నప్పుడు ఈ పెరియ పెరుమాళ్ళు ఏమంటారు అంటే, భట్టర్ చాలా తెలివైనవాడు, మీరు నన్ను ఎలా సేవించుకుంటున్నారో భట్టర్ని కూడా, పరాశర భట్టర్ని కూడా ఆ విధంగానే చూసుకోవాలి జాగ్రత్తగా అని చెప్తారనమాట. సాక్షాత్తు ఆ పెరియ పెరుమాళ్ళే చెప్తారనమాట. అయితే ఈయన చాలా తెలివైన పిల్లవాడు. ఎలా అంటే ఓసారి ఏమవుతుందట అంటే వీళ్ళు ఆడుకుంటూ ఉంటాడట బయట, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, ఆ విధంగా ఆడుకుంటూ ఉంటే అక్కడ సర్వజ్ఞ భట్టన్ అనే ఒక విద్వాంసుడు, విద్వాంసులను ఎప్పుడు కూడా పల్లకీలో ఊరేగించడము, ఏనుగుల మీద అంబారి ఎక్కించడము ఇట్లా చేస్తూ ఉంటారు కదా. ఆ విధంగా ఈ సర్వజ్ఞ భట్టన్ అనే విద్వాంసుడు ఆయనకు చాలా గర్వం అన్నమాట. నాకు ఎదురు వచ్చేవాళ్ళు ఎవరూ లేరు అని ఆయన చాలా గర్వపడుతూ ఉంటాడు. అయితే ఆయనని పల్లకీలో తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు ఈయన చిన్నపిల్లవాడు కదా, బయటకు వెళ్ళి చూస్తాడనమాట. నేరుగా పల్లకి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇదేంటి, నేను ఎందుకు ఈ విధంగా తీసుకెళ్తున్నారు అంటే, ఆ బట్టను చూసి చిన్న పిల్లాడు అనుకుంటారు కదా. అయితే అప్పుడు బట్ట ఏదైనా నువ్వు ప్రశ్న అడుగు, నేను సమాధానం చెప్తా అని అంటారన్నమాట. అంటే ఎవరైనా చిన్న పిల్లలు ధైర్యంగా పోయి అడగరు కదా, ఇలా నిన్నెందుకు పల్లకిలో తిప్పుతున్నారు అని. అంటే అప్పుడు నువ్వు ఏదైనా అడగమంటే అప్పుడు బట్టర్ ఏం చేసిండ్రట అంటే, ఒక చేతిలో కొంచెం ఇసుక తీసుకొని పట్టుకొని ఏం అడిగిండ్రట అంటే, ఇది ఎంత, ఈ ఇసుక ఎంత ఉందో చెప్పండి అని అడిగిండట. అడిగితే ఎలా చెప్పొచ్చు, చిన్న పిల్లవాడు కదా ఏదో అడుగుతున్నాడులే అని వీరేం ప్రశ్న చెప్పలేదట. జవాబు నాకు తెలియదు అన్నారట. అంటే ఇది ఒక పిడికెడు, తన కొలత ఉంది కదా, ఆ కొలత చెప్పాలంటే ఆయనకు చాలా ముచ్చటేసిందట, ఆయన చాలా తెలివైన వాడు అని. అప్పుడు ఆ పల్లకి దిగి ఆ సర్వజ్ఞ భట్టన్ ఈ బట్టన్ని తీసుకుని నా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిండ్రట. వచ్చి చాలా మెచ్చుకున్నారట. మరి గురుకుల సమయంలో వీధుల్లో ఆడుకుంటున్నాడు, మరి ఈయన చాలా తెలివైన వాడు అని అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకి తోని కలిసి ఆయన చాలా సంతోషపడతాడనమాట. మరి చెప్తాడు, మీ అబ్బాయి చాలా తెలివైన వాడు, ఈయనకి నేనే ఆశ్చర్యపోయాను, నేను ఓడిపోయాను ఈయన ముందు అని దాసోహం అని చెప్తాడనమాట. అట్లా కీర్తిస్తాడు ఆ బాలుణ్ణి. అట్లా పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంటారు చూడండి, అట్లా చిన్నప్పటి నుంచే ఆయన అలా ఉంటాడు, పెరుగుతాడనమాట. ఇంకోసారి కూడా ఏం జరుగుతుంది అంటే, ఈయన గురుకుల సమయంలో అంటే గురుకులంలో చదువుకోవాలి, శాస్త్రాధ్యయనం చేయాలి. అయితే ఈయన వెళ్ళలేదు, అంటే బడికి వెళ్ళలేదు అనమాట. గురుకులంలోకి వెళ్ళి అధ్యయనం చేయడం లేదు, బయట ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నాడట. అప్పుడు ఈ కూరత్తాళ్వాన్ని చూసి, ఏంటిరా ఈరోజు నువ్వు వెళ్ళలేదు గురుకులానికి అని అడిగిండ్రట. అడిగితే అప్పుడు వారు ఏమంటున్నారంటే, శాంతైన మళ్ళీ మళ్ళీ అదే చెప్తూ ఉన్నారు, రోజు అదే చెప్తున్నారు. అయితే గురుకులంలో పద్ధతి ఏంటి అంటే, ఏదైనా ఒకటి పాసురం కానీ పనస అంటారు, వేదం ఏదైనా నేర్పించినప్పుడు పిల్లలకు రావడం కోసము 15 రోజుల వరకు దాన్నే మళ్ళీ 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 చెప్పి వాళ్ళ కంటతా వచ్చే వరకు చెప్తారు. ఆ రోజుల్లో రాయడం అనేది ఉండదు కదా, చెప్తే విని నేర్చుకోవడం, మళ్ళీ చెప్పడం. అయితే వీరేమో ఏకసంతాగ్రహాలు కాబట్టి వీరికి ఒకసారి చెప్పంగానే వచ్చేస్తుంది, తెల్లవారు వెళ్తే మళ్ళీ అదే చెప్తున్నారని ఈయన బోర్ వచ్చేసి వెళ్ళట్లేదట భట్టరు వారు. అప్పుడు చెప్తూ ఉన్నారు. అయితే ఈయన మరి నిజంగానే వీడు చెప్తూ ఉన్నాడా అని అనుమానం వచ్చిందట కూరత్తాళ్వానికి. అనుమానం వచ్చి ఒక పాశురం గురించి అడిగిండ్రట. అడిగితే చక్కగా వివరించిండట, చాలా అద్భుతంగా వివరించిండ్రట వారు. అప్పుడు అట్లనే వీరు ఏం చేసిండ్రంటే, తిరువాయిమొళిలో సిరిమ మనిసార్ అనే పదము ఎక్కడెక్కడ వస్తుందో అంటే దానికి ఏమర్థము అంటే, వీరు కూరత్తాళ్వాను వివరిస్తూ ఉన్నారు. తిరువాయిమొళిలో నుండి కొన్ని పదాలను అర్థాలను వివరిస్తూ ఉన్నప్పుడు దీనికి ఏమర్థమట అంటే, ఒకే వ్యక్తి చిన్నవాడు మరియు పెద్దవాడు అవుతాడు అని చెప్తూ ఉన్నారట. అదెట్లా సాధ్యమవుతుంది అని అడిగారట వారి తండ్రి గారిని.
వీరు ముందు ఆశ్చర్యపోయినరట, ఇంతగా అంటే మనం ప్రశ్నించడంలోనే కదా మన తెలివితేటలు పెరుగుతాయి, మరి ఈ విధంగా ప్రశ్నించారు అని అప్పుడు చెప్తారట. మరి వయస్సుకును జ్ఞానానికి సంబంధం లేదు. ఇప్పుడు కూరత్తాళ్వాన్ కన్నా రామానుజాచార్యుల వారు చిన్నవారు వయసులో, కానీ వారి జ్ఞానము అనేది పెద్దది. అట్లా వయసు పెద్దది, జ్ఞానము చిన్నది ఉండొచ్చు, జ్ఞానము పెద్దది, వయసు చిన్నది ఉండొచ్చు. కాబట్టి ఒక్కరి విషయంలోనే చిన్నగాను పెద్దగాను ఉండొచ్చు అని వారు వివరిస్తే అప్పుడు వారు సంతోషపడ్డారట. ఆ తండ్రి కొడుకులు ఆ అబ్బాయి తెలివితేటలను చూసి వారు కూడా చాలా ఆనందపడ్డారట. ఇట్లా పెద్దయ్యాక బట్టర్ సాంప్రదాయాన్ని బాగా తెలుసుకున్నారనమాట. అంటే దీన్ని సాంప్రదాయంలో ఎన్నో సంస్కరణలు కూడా చేసిన వారు ఈ బట్టర్. అందుకే బట్టర్ సాంప్రదాయము అని ఉంటుంది మనకు సాంప్రదాయాలలో బట్టర్ సాంప్రదాయం అని ఒకటి పేరు. అంటే వీరిని ఫాలో అయ్యేవాళ్ళు అనమాట. అయితే వీరు ఎన్నో అంటే వీరి వల్లనే మనము సాంప్రదాయాన్ని ఎక్కువగా తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకంటే వీరు తిరువాయ్మొళికి వ్యాఖ్యానాన్ని అందించారు, విష్ణు సహస్రనామానికి వ్యాఖ్యానం అందించారు, ఎన్నో పుస్తకాలను రాయడం జరిగిందనమాట. అందువల్ల మనము అన్నీ తెలుసుకోగలుగుతున్నాం. వ్యాఖ్యానం ఉంటేనే కదా మనకు అర్థమవుతాయి. అలా వీరు ఎన్నిటికో విపరీతమైన విషయాలను, ఉదాత్తతను, వాటి యొక్క ప్రత్యేకమైన లక్షణాలను ఆ పదాలకు కలిపి చెప్పారనమాట ఆ వ్యాఖ్యానాలలో. కాబట్టి వీరి యొక్క దృక్కోణాన్ని ఉత్తమ అభిప్రాయము అని చాలామంది తర్వాత వారి వారి గ్రంథాలలో తెలియజేసిన వీరి గురించి. అట్లా ఆళ్వాన్ లాగా బట్టర్ కూడా తిరువాయిమొళి మరి దాని అర్థాలను ఎప్పుడు కూడా వీటి యొక్క అర్థాలను వివరించడంలోనే మునిగిపోయి ఉండేవాళ్ళు అన్నమాట. తిరువాయిమొళి పాసురాలలో ఎన్నో ఎన్నో విశేషమైన అర్థాలు ఉంటాయి కాబట్టి వాటిని ఇంకా శోధించేవాళ్ళు. ఆ విధంగా వీరు బట్టర్ వారు ఎప్పుడు వినయము, ఔదార్యము, తేజస్సు అన్నీ కలిగి చాలా అద్భుతంగా ఉండేవారు అన్నమాట. అయితే వీరి విషయంలో ఏమంటారు అంటే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలు జరగడానికి సూచనలు, తీర్మానాలు కొన్ని సంఘటనలను తెలియపరుస్తూ వాటి వల్ల కొన్ని సూచనలు చేస్తూ వ్యాఖ్యానాలలో వాటికి తీర్మానం చేసేవారు, ఈ విధంగా జరగాలి, ఈ విధంగా ఉండాలి అని. కాబట్టి ఇవి గొప్ప వ్యాఖ్యానాలు అన్నమాట. ఇట్లా శ్రీరంగరాజ స్తోత్రంలో వీరు చాలా అంటే వీరు ఎట్లా ఉండేవారంటే ఒకసారట ఆలయంలోకి ఒక కుక్క ప్రవేశించిందట. అట్లా ఆలయంలోకి కుక్క ప్రవేశించింది చూసి వీళ్ళ అర్చకులందరూ కూడా సంప్రోక్షణ చేయడం మొదలుపెట్టిండ్రట, నీళ్లు జల్లుతూ మంత్రోచ్చారణతోని. అయితే ఇదేంటి ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని అడిగారట వాళ్ళను. అయితే మరి ఇట్లా కుక్క ప్రవేశించింది అంటే ఒక్కరోజు కుక్క ప్రవేశిస్తే చేస్తున్నారు, మరి నేను రోజు ప్రవేశిస్తున్నా కదా, రోజు ఎందుకు సంప్రోక్షణ చెయ్యటం లేదు అని అడిగారట. అంటే చూడండి ఎంత అభ్యుదయ భావం ఉంది. అది ఒక జీవి కదా, దానికన్నా నేను నీచాతి నీచమైన వాడను మరి, కాబట్టి మరి మీరెందుకు సంప్రోక్షణ చేయడం లేదు అని అడిగారట. అంటే కుక్క కన్నా నేను హీనమైన వాణ్ణి అని తెలియజేస్తున్నారు ఇక్కడ. అట్లా అప్పుడు వాళ్ళు నిజం తెలుసుకున్నారట. ఇట్లా కుక్క కంటే తక్కువగా భావిస్తాను అంటే చూడండి ఆయనకి ఎంత పాండిత్యం ఉండి కూడా గర్వం లేదు. మరి కుక్కకు వెళ్తే సంప్రోక్షణ చేసినప్పుడు మరి నేను వెళ్తే ఎందుకు చేయట్లేదు, నేను రోజు వెళ్తున్నా కదా అని వారి ఉద్దేశాన్ని తెలియజేసిండ్రట. ఇంకా వీరు కొంతమంది ఏమో కైంకర్యం చేస్తారు కదా, అప్పుడు అసూయతోని వీరి మీద చాటుకు మాట్లాడుకునే వాళ్ళట. వీరు పక్కగా ఉండగానే వీరు అటు తిరిగి మాట్లాడుతున్నారు, మన వెనక ముచ్చట్లు పెట్టేటోళ్ళు ఉంటారు కదా. అప్పుడు వీరేమన్నారట, వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసిండ్రట. ఎందుకు అంటే నేను స్వామి యొక్క కైంకర్యం చేసుకుంటూ నా తప్పులను నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు మీ మాటల వల్ల నా తప్పులు ఏంటో తెలుసుకున్నాను నేను, అందుకు మీకు కృతజ్ఞతలు అని తెలియజేసిందట. చూడండి ఎంత గొప్ప భావం ఉంది, మనం నేర్చుకోవాల్సిన ఎన్ని ఉన్నాయి. మనకేమీ తెలియకున్నా ఏదో తెలిసినట్టుగా భావిస్తాం, కానీ ఇక్కడ వీరు ఇంత పండితులు అయ్యి ఉండి కూడా ఆ విధంగా వారిని అంటే దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు, నెగటివ్ని కూడా చక్కగా స్వీకరిస్తూ ఉన్నారన్నమాట.
ఇట్లా నేను రెండు పనులు చేయాలి, కైంకర్యం చేయాలి, తర్వాత నాలో తప్పులు తెలుసుకొని సవరించుకోవాలి. నేనేమో కైంకర్యం చేయడంలోనే మునిగిపోతున్నా, ఈ వ్యాఖ్యానాలు చెప్పడంలోనే మునిగిపోతున్నా, చెప్పడంలోనే మునిగిపోతున్నా, నేను నా తప్పులు నేను తెలుసుకోలేకపోతున్నాను, మీరు చేయబట్టి ఇప్పుడు తెలుసుకున్నాను అని వాళ్లకు కృతజ్ఞత చెప్తే అప్పుడు వాళ్ళు సిగ్గుపడి వెళ్ళిపోయినరట. అంటే అలా ఉంటుందండి గొప్ప వాళ్ళ మాటలు. మరి శ్రీ వైష్ణవులు ఏం చేసిండ్రు, ఒకసారి భట్టర్ శాస్త్రంలో అంతగా చదువుకొని శ్రీ వైష్ణవుడి కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వీరు వ్యాఖ్యానాలు చెప్పేటప్పుడు వింటారు, వీరు శిష్యులు ఉంటారు కదా. అయితే చాలామంది ఉంటారు ఒక తరగతిలో, చాలా క్లెవర్స్ ఉంటారు, బాగా తెలివైన వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు కూడా ఉంటారు. అయితే బాగా చదువని శ్రీ వైష్ణవుడు ఒక ఆయన ఉన్నాడట. అయితే అతను వచ్చే వరకు కూడా వీరు వేచి ఉంటారట. ఎందుకు అంటే మరి అతను కూడా కోల్పోతాడు కదా, నేను చెప్పిన మా పాఠము వినలేకపోతాడు కదా. అది శిష్యులకేమో వాడికి చదివే రాదు, వాడు వచ్చేదాకా ఎందుకు ఉండాలనే భావన ఉంటుంది. కాబట్టి వీరు భట్టర్ వారిని అడిగేవాళ్ళట వాళ్ళు, అతని కోసం ఎందుకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అని. అంటే వీరు ఏమన్నారంట, సరే మీరు చెప్పండి అంతసేపు మరి అని వీరిని కొన్ని విషయాలు అడిగారట, ప్రస్తావించిండ్రట వీరితోని. ఏమని అంటే మనకు ఉపాయం ఏంటి అని అడిగారట. అంటే కర్మ జ్ఞాన భక్తి యోగము మొదలైనవి అని చెప్పిండ్రట. అట్లనే ఉపాయం అంటే ఏంటి అని అడిగారట. అడిగితే వీరేమన్నారంటే చాలా లక్ష్యాలు ఉన్నాయి, మరి కైవలయము కైంకర్యము ఇవన్నీ కూడా అని తెలియజేసిండ్రట. తర్వాత కొంతసేపటికి ఆ శ్రీ వైష్ణవుడు వచ్చిండట. వీళ్ళతో మాట్లాడుతూ ఉండగానే వచ్చినప్పుడు వాళ్ళు ఏమడిగిండ్రట, ఆ శ్రీ వైష్ణవుని కూడా అడిగారట ఇవే ప్రశ్నలు. అడిగితే అప్పుడు వారు ఏం చెప్పిండ్రు, ఎంబెర్మాను ఉపాయము మరియు ఎంబెర్మాను ఉపేయము అంతా భగవంతుడే, ఎంబెర్మానే మనకు ఉపాయము ఉపేయము, ఇంకా వేరే ఏది లేదు. మనం తెలుసుకునేది నేర్చుకునేది అదే, తెలుసుకునేది అదే, పొందే ఫలితం కూడా అదే అని. అప్పుడు ఈ శ్రీ వైష్ణవుని యొక్క సరైన